Hi viewers, YS Rajasekhara రెడ్డికి ఎంతమంది పిల్లలు? ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి, షర్మిల. జగన్మోహన్ రెడ్డి ఏమో కొడుకు, షర్మిల ఏమో కూతురు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు మేము అని చెప్పుకునే అర్హత ఇద్దరికి ఉండిద్దిగా. వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను నెరవేర్చే అర్హత లేదన్నప్పుడు ఆ సంకల్పం ఇద్దరికి ఉండిద్దిగా. వైసీపీలో ఉన్నటువంటి ఈ నాయకులేంటి? మోర్సుపల్లి షర్మిల, లేదు అన్నప్పుడు షర్మిల శర్మ, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఆమెకు అసలు ఏపీలకు ఏ సంబంధం? ఆమె కాదని తెలంగాణ వెళ్ళిపోయింది కదా. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత గొప్పగా సాగుతుంటే ఆమె వచ్చి అసలు ఇక్కడ ఏం చేస్తుంది? అది రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక ఆమె ఓపెన్ అయింది. ఏమని? అసలు ఆ వైఎస్ఆర్ అంటే అర్థం తెలుసా? నా తండ్రి పేరు అనుకుంటున్నారు మీరంతా, దానిని వైసీపీ వాళ్ళు మార్చేశారు. ఏమని? వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే విజయసాయిరెడ్డిలో సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డిలో రామకృష్ణారెడ్డి. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే రామకృష్ణారెడ్డి. ఇదే వైఎస్ఆర్ అంటే. వీళ్ళు jagan రెడ్డికి చుట్టూతా ఉండి ఆయన ఒక ఆట ఆడిస్తా ఉన్నారు, లేదా ఆయన వీళ్ళు కలిపి ఏపీ ప్రజలను ఆడుకుంటా ఉన్నారు. ఏం జరుగుతుందండి రాష్ట్రంలో? వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో సంక్షేమ ఫలాలు అందరికి అర్హులకి అందాయా లేదా? ఇప్పుడు అందుతున్నాయా? వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో లిక్కర్ షాపులు ఎక్కడ ఉన్నాయా? ఇది ఇక్కడ లిక్కర్ షాపులు ఉన్నాయా లేవా? వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారా? అది ఏ సుభిక్షంగా ఉన్నారండి? శాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా, ఎక్కడ చూసినా సరే దొరికిన కాడికి దొరికినట్టు దోచుకుంటూనే ఉన్నారు. నా తండ్రి రాజశేఖర రెడ్డి హయాంలో సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు నిర్మిస్తే వాటి కనీసం మరమ్మతులు చేయకుండా, వాటి కనీసం మెయింటెనెన్స్ చేయకుండా వాటిని అర్ధాంతరంగా వదిలేస్తే తుప్పు పట్టిపోతున్నాయి. రేపు వరదలు వస్తే గేట్లు కొట్టుకుని పోతున్నాయి. ఓ పక్క పులిచింతల, మొన్న వచ్చేసి వేరేది, ఇప్పుడు వచ్చేసి గుండ్లకమ్మ. ఏంటంటే అసలు వీళ్ళు పరిపాలిస్తుంది? పరిపాలించడం చేత కాదు, దొరికిన కాడికి దొరికినట్టు కూడా దోచుకుంటున్నారు. అదేమంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతూ ఉన్నారు. వైఎస్ఆర్కి నిజమైనటువంటి వారసురాలంటే నేను. వీళ్ళు ఏదైతే వైసీపీ చెప్పుకుంటూ ఉన్నారో ఈరోజు ఆ వైసీపీ పార్టీలో ఉండటానికి కారణం నేను. వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్ నేను పాదయాత్ర చేశాను. 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను నేను. నా రక్తం చిందించా, చెమట చిందించా, పార్టీని నిలబెట్టా. కానీ ఏ రోజు ఎవరిని ఏమి అడగలేదే, ఏ రోజు ఏమి నేను ఆశించలేదే. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నా అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యలే సంతోషంగా అనుకున్నా, నన్ను రాజకీయానికి వాడుకుని వదిలేసారులే అనుకున్నా, వాళ్ళు చెప్పిందలా చేసుకుంటా భయ్యా. సరే, ఇంక ఇక్కడ ఎందుకు మనకి మన తండ్రి గారి యొక్క ఆశయాలను తెలంగాణలో కూడా చూపిద్దాం, నెరవేర్చుకుని ఆడకు వెళ్ళా. కానీ ఏపీలో జరుగుతున్న చూసి నా వల్ల కాల. ఎక్కడైతే మేము పుట్టామో, ఎక్కడైతే నా తండ్రి పుట్టాడో అక్కడ ఏంటి ఎలా ఉందని నాకు బాధేసింది. తీరా చూస్తే అధ్వానంగా ఉంది ఏపీ పరిస్థితి. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా దోపిడీలు, ఎక్కడ చూసినా అధ్వానంగా పరిపాలన, అధ్వానంగా రోడ్లు.
అసలు మరి వీళ్ళకి ఏ అర్హత ఉందని అసలు పరిపాలిస్తూ ఉన్నారు? మరలి వీళ్ళు ఏ రకంగా ఎన్నికల్లో గెలవాలని అనుకుంటూ ఉన్నారు? నిజమైనటువంటి వైఎస్ఆర్ అభిమానులారా కాంగ్రెస్తో కలిసి రండి, నిజమైనటువంటి వైఎస్ఆర్ అభిమానులారా మనం రాజన్న రాజ్యం తీసుకువద్దాం రండి అని చెప్పేసి ఆమె అంటూ ఉంది. మరలేమంటుంది? చంద్రబాబు పవన్ ఒక పక్క, jagan ఒక పక్క, ఇద్దరూ కూడా మొత్తం బీజేపీ పక్క. ఏ భారతదేశంలో 28 రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక్క చోట ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ లేకుండా ఆ రాష్ట్రం రాష్ట్రం తన కనుసన్నల్లో నడుస్తూ ఉందంటే బీజేపీకి అది ఏపీనే. ఎందుకంటే అధికార ప్రతిపక్షాలు మొత్తం కూడా బీజేపీ సైడే. అందుకే వాళ్ళు ఆడిందాట పాడిందట ఇక్కడ జరుగుతూ ఉంది. అడ్డదిడ్డంగా ఎవరికి ఏది కావాలంటే అది ఇచ్చేస్తా పోతున్నాడు, సహజ వనరులను కూడా ధ్వంసం చేస్తున్నాడు ఈ jagan రెడ్డి అని చెప్పేసి ఓపెన్గా మాట్లాడుతూ ఉంది. నేను చెప్తున్నానండి, ఇప్పుడు ఈమె మాట్లాడిన మాట్లాడడానికి చూస్తూ ఉంటే కోలుకోలేని దెబ్బని ఈ వైసీపీ చూడబోతా ఉంది. jagan రెడ్డి గుక్క తిప్పుకోలేని విధంగా ఈమె ప్రశ్నలు సంధిస్తూ ఉంది. అదేమంటే మహిళ మీద లేనిపోయిన నిందలు వేస్తా ఉన్నారు, అడ్డదిడ్డంగా ఆమె మీద పాపం లేనిపోయిన ఆరోపణలు గుమ్మిస్తా ఉన్నారు. ఆమె అదే అంటుంది, రేయ్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు ఇక్కడ దేనికి భయపడదు, ఎన్నో భరించున్నా, ఎన్నో దెబ్బలు తగిలున్నాయి, తిన్నున్నా, భయపడను, ఇక్కడే ఉంటా, ఏం చేస్తారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నట్టుగా మాట్లాడింది. సో అంటే కన్క్లూజన్ ఇస్తూ ఉన్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఏం చేశాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు pawan kalyan కలిపి అసలు ఏం చేద్దామని అనుకుంటూ ఉన్నారు. ఒక్క ఛాన్స్ అందుకు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అండ్ ఆనాడు రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, ఈరోజు షర్మిల ఏం చెప్తుంది? అంతిమంగా మీకు ఇప్పుడు 2024లో ఎవరు ముఖ్యమంత్రిగా వస్తే రాష్ట్రం బాగుపడిద్ది అన్నది మీరు ఆలోచించుకోండి. కొంతమంది ఓపెన్గానే అటు అన్నయ్యనే ఇటు చెల్లిని ఇద్దరు కూడా అధికారం కోసమే బాబు, ఏదన్నా రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా భవిష్యత్ తరాలు కూడా బాగుండాలనే విధంగా అడుగులు వేయాలన్నా అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్ల అవుతుంది. ఓడినా సరే పార్టీని కాపాడుకుంటూ జనాలకు అండగా ఉన్నటువంటి జనసేన అధినేత pawan kalyan వల్ల అవుతుంది. వీళ్ళిద్దరే రాష్ట్రాన్ని బాగు చేయగలరని చెప్పేసి అంటున్నారు. సో నేను చెప్పాల్సింది నేను చెప్పా, షర్మిల చెప్పాల్సింది షర్మిల చెప్పింది. మీరేం చెప్తారు కింద కామెంట్లో తెలియచేయండి.